జాతరలో ఉన్నాము. ఈరోజు చివరి ఘట్టంగా చాలా మంది, కొంతమందికి మంచి జరిగింది అంటున్నారు, మరికొంతమంది వివిఐ పాసులు ఇచ్చి కూడా లోపలికి దర్శనానికి పంపించలేదు.
ములుగు కలెక్టర్.
నమస్కారం సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బొంబాయి నుంచి వచ్చాం మేడం. ములుగు కలెక్టర్ గారితో, అడ్వకేట్ కిషన్ గౌడ్ హైకోర్టు లాయర్తోనే చాలా సందర్భంగా ఒక ఐపీఎస్ కాల్ తీసుకొని వచ్చి కారు ప్లస్ ఓకే ఈ మీరు కూడా మేడం, ఇలాంటివి మేము తీసుకొని వచ్చినప్పుడు మాకు ఇంటర్వ్యూ ఇస్తారు లోపలికి. ఇలాంటివి మేము అన్నప్పుడు ఎందుకు మేము అంత దూరం నుంచి రావాలి? ఒక 2000 కిలోమీటర్లు అంటే ఎగ్జాంపుల్ 1000 కిలోమీటర్ దూరం నుంచి వచ్చినాం. మాకు ఇలాంటివి కానప్పుడు మరి ఎవరికి చేస్తాను మీరు? తెలంగాణ అంటే కన్న తల్లి, సర్వ ఓటు హక్కు ఉన్నది, సర్వ నా భూమి జాగా ప్రతి ఒక్కటి ఉన్నది. ఇలాంటివి జరగడం మంచి పద్ధత? మీరు కూడా ముందుండి దీనికి ఇలాంటి దౌర్జన్యం జరుగుతుందా, ఏం జరుగుతుందో దాని గురించి మీరు పోరాడండి. అది మీ అందరికీ ధన్యవాదాలు.
ఓకే సార్, మీకు కూడా ధన్యవాదాలు. చూస్తున్నారండి మరి పాపం చాలా మంది భక్తులు, కొంతమంది అక్కడ చాలా వివిఐపి కార్డ్స్ కూడా ఇచ్చారు కూడా. అవి కార్డ్స్ ఉంటే కూడా లోపలికి మమ్మల్ని పంపించట్లేదు.
ఇగో మీరు చూడండి, మా పాపలు, మా పాపలు, మా పాపలు చూడండి, ఇగో మా పాపలు.
ఎంతో దూరం నుంచి వచ్చాము అని చిన్న పాపలు వేసుకొని వచ్చారు. పాపం చిన్న చిన్న పిల్లలు చాలా కొన్ని కిలోమీటర్స్ దూరం నుంచి వచ్చారండి. వాళ్ళకు కూడా జరగట్లేదు అని బాధపడుతున్నారు. ఇక్కడ ఇలా మరికొంతమంది భక్తులు ఉన్నారండి. చివరి రోజు దర్శనానికి వచ్చారంట. సార్ ఇక్కడ ఏదో మాట్లాడుతున్నారు, ఏదో బాధలో అనిపించారండి. సార్ నమస్కారం, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
వరంగల్ నుండి వచ్చినాం మేడం.
దర్శనం ఎలా జరిగింది?
దర్శనం బాగానే జరిగింది. నేను సమ్మక్కకు కానుక వేస్తుంటే నా జోలు పెట్టి ఫోన్ పోయింది. మా ఆవిడ ఫోన్ కూడా నా జోలో పెడితే నా జోలు ఉంది అని ఆ తొక్కిసలాటలో నా ఫోన్ గురించి ఎవరు రెస్పాన్స్ అయితే అవుతలేరు.
ఇప్పుడు 2 గంటలు అవుతుంది కాబట్టి 2 గంటల నుండి తిరుగుతుంటే కూడా ఎవరు పట్టించుకుంటలేరు.
ప్రతి 2 గంటలు నిలబట్టి
ఇక్కడ బంగారం పోతేనే పట్టించుకుంటలేరు. మమ్మీ ఫోన్ పోతే పట్టించుకుంటామా అని అంటారు. జేబులోకి వెళ్ళి తీసిల్లు ఫోను.
ఫోన్ వెనక సైడ్ బ్యాగ్ 500 రూపాయలు, 1500 రూపాయలు దంగ పెట్టింది మేడం. అవి కూడా పోయినాయి. మేము ఎట్లా పోవాలో పరిస్థితి మాకు అర్థమవుతుంది.
అదే అండి, పాపం వచ్చి దర్శనం చేసుకున్నాము బాగానే అంటున్నారు.
లోపు ఉంటుంది మేడం. 30,000 లోపు.
30,000 మొబైల్ అంటండి. పాపం వాళ్ళు రావడానికి అయితే వచ్చారు, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా బాధగా వెళ్తున్నారు. 30,000 సంబంధించిన ఫోన్ పోయిందని చెప్తున్నారు. అక్కడ ఇంకెవరికో ఇలా పోయినాయి మా వస్తువులు అంటే కూడా బంగారమే పోయింది, మీ ఫోన్ ఎంత అమ్మా అని చెప్పేసి అని అంటున్నారంట. సో చాలా బాధాకరం విషయం అండి. ఇలా భక్తులు అయితే చాలా బాధపడుతున్నారండి.